హాయ్ అండి. Welcome back to the Ammaboss channel. నేను మీ లక్ష్మిని. సో, ఈరోజు నేను నా స్టైల్‌లో పన్నీర్ వెజిటబుల్ పులావ్ ఎట్లా ప్రిపేర్ చేశాను అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో, ఒకసారి చూడండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇది చాలా అంటే చాలా స్పైసీ తక్కువ ఉంటుంది. అండ్ మసాలా కూడా చాలా తక్కువ. అంటే తిన్న తర్వాత మనకంత హెవీ అనిపించదు. చాలా లైట్ ఉంటుంది ఫుడ్. సో, ఫస్ట్ నేను ఒక గిన్నె పెట్టుకొని, పలావ్ గిన్నె, దానిలో ఒక 1 స్పూన్ నెయ్యి అండ్ ఇంకా 2 స్పూన్స్ మనం రెగ్యులర్‌గా యూస్ చేసే ఆయిల్, కుకింగ్ ఆయిల్ యూస్ చేశాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి పలావ్ దినుసులు ఉంటాయి కదా మనకి, అవి ప్లస్ కొంచెం మనకి ఇవి కాజు ఉంటుంది కదా, అవి కూడా యాడ్ చేశాను నేను. సో, ఆఫ్టర్ that నేను కొంచెం ఆనియన్స్ వచ్చేసరికి మన కర్రీ అంటే మన పులావ్‌కి తగ్గట్టు నేనైతే ఒక 2 యాడ్ చేశాను. అవి కొంచెం ఆయిల్ రిలీజ్ చేసేదాకా కొంచెం బాగా ఫ్రై చేయండి. అంటే ఎట్లా తెలుస్తుందంటే కొంచెం బ్రౌన్ అవుతది అవి. బ్రౌన్ అయిన తర్వాత మనకి ఆయిల్ రిలీజ్ చేస్తాయి. సో, అప్పుడు మనం మిగిలిన మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా! సో, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని నేను అప్పటికప్పుడు కొంచెం మిక్సీ పట్టేసి వేస్తాను. ఇట్లా ఫ్రిడ్జ్‌లో అయితే స్టోర్ చేయను నేను. మ్యాక్సిమం కొంచెం ఫ్రెష్‌గానే అన్ని మసాలాలు ఓన్‌గా ప్రిపేర్ చేసి వేస్తాను నేను. Most probably. So, అంటే కొంచెం ఫ్రెష్‌నెస్ వస్తది అని. సో, మీన్‌వైల్ నేను ఇక్కడ పక్కన ప్యారలల్‌గా పన్నీర్ అనేది కొంచెం క్యూబ్స్‌గా కట్ చేసి వాటిని కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తున్నాను. సో, ఇక్కడ వచ్చేసరికి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మిర్చి యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ కారం యాడ్ చేయను. మిరపకాయల కారం. సో, ఓన్లీ పచ్చిమిర్చి అండ్ వాటితో పాటు ఇంకా మనకి వెజిటేబుల్స్ ఉంటాయి కదా! టమాటో అండ్ బంగాళాదుంప, క్యారెట్, ఇంకా క్యాప్సికము, ప్లస్ మీకు గ్రీన్ పీస్ ఉంటాయి కదా! బఠానీ, అవి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అంటే మీరు ఇంకొంచెం కలర్‌ఫుల్‌గా ఉండాలి, మేము తినగలము అని అంటే, నాకు మా ఇంట్లో ఏమైతే ఉన్నాయో అవే వాటితోనే నేను అడ్జస్ట్ చేశాను. సో, ఇవన్నీ కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. ఉప్పు ఏంటంటే సోడియం కాబట్టి మనకి వాటర్ ఎక్కువ తీసుకొస్తది. ప్లస్ తొందరగా మగ్గుతుంది. వాటన్నీ మగ్గిన తర్వాత మనకి కొంచెం ఆయిల్ రిలీజ్ చేస్తూ ఉంటది. సో, ఆ టైంకి మనకు కుక్ అయిపోయింది అన్న ఒక కన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి then మనం కొంచెం ఈ పన్నీరు పక్కన మనం పన్నీర్‌ని రెడీ చేసాం కదా! అవి కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చి ఓకే, అవి ఫుల్ వేగినన్నప్పుడు వీటిలో యాడ్ చేసేసాను నేను. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా జస్ట్ ఒక చిన్న కప్ కప్ యాడ్ 2 కప్స్ అంటే ఈచ్ వన్ ఒక 2 కప్స్ యాడ్ చేశాను. తర్వాత ఇంకా నేను రైస్ యాడ్ చేసేసి సో ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 1 ½ వాటర్ పోసాను నేను. అంటే కొంచెం ఎందుకంటే మనకి ఇక్కడ వెజిటబుల్స్‌లో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ కూడా రైస్ తీసుకుంటుంది. మరీ వాటర్ ఎక్కువైపోతే ఏంటంటే మనకి రైస్ ముద్ద ముద్దగా వస్తది. ముద్ద ముద్దగా వస్తే మనకంత తిన్నట్టు అనిపించదు. సో, అంత ఫైనల్ టచ్ కింద నేను ఇలా లెమన్ కూడా యాడ్ చేశాను. లెమన్ యాడ్ చేస్తే ఆ రైస్ ఇంకా పొడి పొడిగా వస్తది. సో, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి రైస్ ఉడుకుతుందా లేదా అని. సో, ప్యారలల్‌గా నేను మష్రూమ్ కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో, పులావ్‌లోకి బావుంటుంది అని. సో, ఇంకా మసాలాలన్నీ వేయించి వాటిని మిక్సీ పట్టేసి తర్వాత సో, మళ్ళీ కళాయి పెట్టేసి నేను మష్రూమ్స్ ప్లస్ ఆనియన్స్, మిర్చి వేయించేసాను. సో, ఇవి కొంచెం మనకి వాటర్ రిలీజ్ చేస్తాయి కదా! అప్పుడు కొంచెం సాఫ్ట్ కుక్ అవుతాయి. ఆ టైంలో ఇంకా మనం ఆల్రెడీ మిక్సీ పట్టింది ఉంటుంది కదా! సో, అది యాడ్ చేసేసాను నేను. సో, ఇంకా యాడ్ చేసేసి నేను ఇంకా దీనిలో కూడా అంత కారం ఏమి వేయలేదు. మిర్చి కారం సరిపోతుంది అని కొంచెం పెట్టేసి ఫుల్ నేను కొంచెం చిన్న మంట మీద కర్రీని కొంచెం ఎక్కువసేపు మినిమమ్ ఒక 10 మినిట్స్ అలా ఉంచాను నేను. ఇక వీటిలో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లా నేనేం వేయలేదు. ఓన్లీ జస్ట్ ఒక వెల్లుల్లి వేసాను అంతే. ఇంకా ఎక్కువ ఏం వేయలేదు. ఎందుకంటే అక్కడ మనం రైస్‌లో అల్లం వెల్లుల్లి వేసాం కదా! ఓవర్ అయిపోతుంది అని నేను వేయలేదు. సో, మన రైస్ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. అన్నం బాగా పొడి పొడిగా వచ్చింది. బాగుంది. రైస్ అనేది మనకి మెత్తగా ఉండాలి, ప్లస్ పొడిగా ఉండాలి. అప్పుడు రైస్ యొక్క టేస్ట్ మనం అంటే మనకు తెలుస్తుంది. వేడి వేడిగా తింటుంటే చాలా చాలా బాగుంటుంది. This is my finally my plate look like. Thank you for watching. Please subscribe.